హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే ఎల్బో హ్యాండ్ కటింగ్ చూపిస్తా. మనకి చంక దగ్గర కూడా ఒక్క ముడత రాకుండా ఏ ఫస్ట్ అయితే క్లాత్ లైనింగ్ ఇలా తడిపి ఆరబెట్టుకోవాలి. ఇలా నీట్గా ముడతలు లేకుండా ఇలా చేత్తో ఇలా ఐరన్ ఐరన్ అయినా చేసుకోవాలి, లేకుంటే ఇలా చేత్తోటైనా ఇలా అంటే మనకి ఇలా మనకి నీట్గా వస్తుంది ముడతలు లేకుండా. Elbow hand cutting video full వరకు చూడండి. ఇక్కడ మీరు చూడండి, ఇలా చేతులతో ఇలా అనుకోవాలి. మనకి ఐరన్ చేసే అంత టైం లేకుంటే ఇలా కూడా మనం తడిపి ఆరబెట్టిన తర్వాత ఆరిన తర్వాత హ్యాండ్తో ఇలా అంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. తర్వాత క్లాత్ని కోరాస్ ఒకవైపు మళ్ళీ ఫోల్డింగ్ ఇలా వేసుకోవాలి. ఫస్ట్ కింద అంచులు ఎడ్జెస్ ఉన్నాయి కదా, మనకి సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని అవి ఖర్చులు ఒక లైన్ అయితే గీసుకో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ లేకుండా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత నేను దీనికి పైపింగ్ చేస్తా కాబట్టి పావించి ఖర్చుతో అయితే నేను ఇలా ఒక టూ లైన్స్ అంతా పైపింగ్ కోసం ఇదైతే సరిపోతుంది మనకి, హెచ్చు తగ్గులు లేకుండా ఈ విధంగా చూసుకోవాలి. తర్వాత హ్యాండ్ ఇక్కడ భుజం నుండి షోల్డర్ వరకు ఇలా మనం హ్యాండ్కి ఇలా కొలుచుకోవాలి. ఖర్చు కోసం పైన పావించి కూడా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక లూజ్ అనేది ఈ విధంగా మనం ఆమ్ లూజు ఈ విధంగా చూసుకోవాలి. ఎనిమిది పావు దాకా వచ్చింది, ఎనిమిది మీద రెండు గీతలు ఇది. ఇప్పుడు ఇదే మనం చంక కొలతతో బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఒకటే సేమ్ చంక కొలతతో కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు సైడ్ జాయింట్లో ఎలాంటి హెచ్చు తగ్గులు రాకుండా స్ట్రైట్గా అయితే వస్తుంది సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. తర్వాత ఇలా పావించి ఖర్చుతో పైన మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎనిమిది నెంబర్తో ఆమ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకోవాలి హ్యాండ్ లూజ్ అనేసి. ఇలా ఇక్కడ అక్కడ మూడు పావు సమానంగా వచ్చేటట్టు ఇలా రెండు సైడ్ల మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ హ్యాండ్ లూజ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ హ్యాండ్ హైట్ నుండి ఇక్కడ మనం లోతు తీసుకున్నాం కదా డౌను ఇక్కడ వరకు ఇలా ఇక్కడ ఎనిమిది పావు ఎనిమిది పావు ఇక్కడ నుంచి ఇలా మనం లోతు తీసుకున్నాం కదా ఇక్కడ వరకు డౌను. ఇలా హ్యాండ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చంక లూజ్ నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత చంక లూజ్ నుండి ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక లోతు నుండి ఈ లైన్ పైన ఇలా టేపు ఎంత వచ్చినా పర్లేదు, ఇలా సగానికి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బా షేపు ఇక్కడ కార్నర్లో పావుదక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎనిమిది నెంబర్తో ఇట్లా ఆమ్లూజ్ అనేది వస్తే పావుదక్కువ రెండు ఇంచులు, ఏడు నెంబర్తో వస్తే రెండు ఒకటిన్నర ఇంచులకి ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే రెండు ఇంచులు ఒకటిన్నర ఇంచులు చేసా, మనకి మనకి తెలిసిపోతుంది ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఇక్కడ నుండి మళ్ళీ ఇలా పావు ఇంచ్ అయితే లోతుకి ఇలా మళ్ళీ చంక లోతు వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇది అనేది కరువు హ్యాండ్కి ఇలా అయితే. ఇప్పుడు ఇక్కడ నుండి చంక ఎక్కడి వరకు ఉందో అక్కడికి మార్కింగ్ అయితే మనము గీసిన మార్కింగ్ కరెక్టా కాదా మనం వేసిందని ఇట్లా చెక్ చేసుకోవాలి.
ఎట్లా తీసింది దాన్ని?
మనకు సైజ్ బ్లౌజ్ కరెక్ట్ లేకున్నా సరే మనమైతే ఇదే కొలతలతో కట్ చేయాలి, ఒక్క ముడత కూడా రాదు ఎక్కడ కూడా. నేను కుట్టిన బ్లౌజ్ కూడా మీకు చూపిస్తా వీడియోలో. ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా ఇట్లా
మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
విజయ్.
ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఇలా ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. మనకి టూ ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇలా ఓపెన్ చేసుకొని మనము హ్యాండ్కి కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకున్నాం కదా, సేమ్ అక్కడ నుండే ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మళ్ళీ షోల్డర్కి కలిపేయాలి మనం ఇలా రౌండ్గా. ఇప్పుడు ఒక ఇక్కడ చిన్న ఒక టక్ అనేది పెట్టుకోవాలి. టక్ పెట్టుకున్నా సరే లేకుంటే మనం మార్కింగ్ ఇలా మార్కింగ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫోల్డింగ్ కూడా కట్ చేసుకోవాలి నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Subscribe my channel.